జై శ్రీమన్నారాయణ. నమస్కారం. స్నానం చేసే సమయంలో పాటించాల్సిన నియమాలు. ఇంతకుముందు భోజనం చేసే సమయంలో పాటించాల్సిన నియమాల గురించి కొంచెం చూసాం. ఇప్పుడు స్నానం చేసే సమయంలో పాటించాల్సిన నియమాలను చూద్దాం. మన పెద్దలు ప్రతి పనికి కొన్ని ఆరోగ్యకరమైన పద్ధతులను ఏర్పాటు చేశారు. స్నానం ఎలా చేయాలి అని పెద్దలు చెప్పారు. మనిషికి నిద్ర, భోజనం రెండూ కూడా చాలా ముఖ్యమైనవి. భోజనం కంటే ముందు స్నానం చేయాలి. ఈ నిద్ర, భోజనం ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. అవి ఎక్కువైనా తక్కువైనా యోగం వనకూడదు అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. శాస్త్రం కూడా అదే చెప్తుంది. భోగి అనడానికి ఇంకొక అర్థం కూడా ఉంది. భోగి అంటే పాము అని ఒక అర్థం, భోగి అంటే భోగాన్ని అనుభవించేవాడు అని ఒక అర్థం. భోగ భోగి శయనం అని శ్రీరంగనాథుని అంటాం. అంటే శేషతల్పం మీద పడుకున్నాడని అర్థం కదా. మనలాంటి వాళ్ళు చాలా భోగంలో ఉంటే పాము కాటేసినట్టుగా ఉంటాం, జీవితాన్ని సక్రమంగా నడపలేము. ఎక్కువ నిద్ర, ఎక్కువ భోజనం చేయకూడదు. మితమైన భోజనం, మితమైన నిద్ర ఉండాలి. స్నాత్వా భుంజీత అని వేదం చెప్తుంది. అంటే స్నానం చేసి భోజనం చేయాలి. స్నానం చేయకుండా భోజనం చేస్తే ఏమవుతుంది అంటే శరీరానికి అది ఇమడదు. అంటే భోజనం ఇమడితేనే కదా మనకు శక్తిని వచ్చేది. ఆ భోజనం సక్రమంగా అరగదు, రావాల్సినంత ప్రయోజనం రాదు, శరీరానికి దొరకవలసినంత శక్తి దొరకదు. కాబట్టి స్నానం చేసే తినాలి. స్నానం చేస్తేనే ఆకలి కూడా వేస్తుంది, శరీరానికి పట్టిన మురికంతా పోతుంది, ఒక ఉత్సాహం ఉంటుంది శరీరంలో. స్నానం చేయకుండా తింటే వస్త్రాల్లో మురికి ఉండొచ్చు, సూక్ష్మక్రిములు ఉండొచ్చు, అవన్నీ కూడా మన భోజనంలో కలిసిపోవచ్చు. అందుకని స్నానం చేయడం వల్ల శరీరానికి అంటిన మురికి పోతుంది. ఉతికిన బట్టలు కట్టుకుంటాం కాబట్టి శుభ్రంగా ఉంటాం. అప్పుడు భోజనం చేస్తే ఆ భోజనం మన శరీరానికి శక్తినిస్తుంది. అందుకనే మన పెద్దవాళ్ళు స్నానం చేసి భోజనం చేయాలి అని ఒక ఏర్పాటు చేశారు. దాన్ని ఆచారం అంటాం. అంటే ఆచరించేది ఆచారం. ఎక్కడ స్నానం చేయాలి? గంగా, యమున, కావేరి లాంటి పుణ్య నదుల్లో స్నానం చేయడం ఉత్తమమైన స్నానం. కానీ అందరూ ఆ ప్రాంతాల్లో ఉండలేం కదా. మన ప్రాంతాల్లో వేరే ఏవైనా చిన్న నదులు ప్రవహిస్తున్నా ప్రవహించే నీటిలో స్నానం చేయడం మధ్యమ స్నానం.
అది కూడా సాధ్యం కానప్పుడు మన ఇళ్లల్లో ఉండే పంపులు దగ్గర బాత్రూముల్లో మనం స్నానం చేస్తాం. ఇది కింది స్థాయిగానే పరిగణింపబడుతుంది. రోజువారీ మనం గంగా, యమున, కావేరి వంటి పుణ్య నదులు ప్రవహించే ప్రాంతాలకు పోయి స్నానం చేయలేము. మరి మనకు పుణ్యం ఉండదు కదా అని మనం బాధపడక్కర్లేదు. దీనికి కూడా మన పెద్దవాళ్ళు ఒక ఉపాయాన్ని చెప్పారు. మానసికంగా భావించిన దానికి కూడా ప్రత్యక్షంగా చేసిన ఫలితం దొరుకుతుంది అని చెప్పారు. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పుకుంటూ మనం ఎక్కడ స్నానం చేస్తున్నామో, బకెట్లో నీళ్లు నింపుకొని స్నానం చేస్తున్నా ఆ నీటిలో గంగా, యమున, సరస్వతి, కావేరి వంటి నదుల నీరు వచ్చి చేరాలి అని మానసికంగా అనుకొని ఆ నీటితోనే స్నానం చేస్తున్నామని స్నానం చేస్తే ప్రత్యక్షంగా ఆ పుణ్యనదుల్లో దిగి స్నానం చేసినంత ఫలితం దొరుకుతుంది అని మన పెద్దలు చెప్పారు. ఇంకొకటి, స్నానం చేసేటప్పుడు ఎలా చేయాలి? శరీరాన్ని ఇప్పుడు మనకు బాత్రూంలో షవర్లు వచ్చేసినాయి. షవర్ తిప్పేసి డైరెక్ట్గా తల దాని కింద పెట్టకూడదు. తల నుంచి కాలు తడవడం మంచిది కాదు, శరీర ఆరోగ్యానికి అది మంచిది కాదని డాక్టర్లు కూడా చెప్తారు. కాళ్ళ నుంచి నదుల్లో దిగినప్పుడు ఏమవుతుంది, ముందు కాళ్ళు తడు తడుస్తాయి. కాళ్ళని ముందు తడుపుకుంటాం, నీళ్ళలో దిగుతాం. తర్వాత క్రమంగా అది నడుము అలా పై భాగం దాకా వస్తుంది. అప్పుడు తలను నీళ్లలో ముంచి మునకలేస్తాం. అది ఆరోగ్యకరమైన పద్ధతి. మన ఇంట్లో స్నానం చేసినా కూడా అలాగే కాళ్ళ నుంచి తడుపుకుంటూ తల దాకా రావాలి. అప్పుడు తల మీద నీళ్లు పోసుకోవాలి. అంతేగాని షవర్ కింద తలపెట్టి డైరెక్ట్గా తల మీద నీళ్లు పోసుకోకూడదు. స్నానం చేసేటప్పుడు నడుము వరకు ఒక చిన్న బట్టను ధరించాలి. దాన్ని స్నానశాటి అంటారు. ఆ స్నానశాటి ధరించే స్నానం చెయ్యాలి. అంటే అది ప్రత్యేకంగా కొనుక్కొచ్చేది కాదు, మన ఇంట్లో ఉన్న టవల్స్ ఏదైనా ఉపయోగించుకొని స్నానం చేయాలి. శరీరం మీద బట్ట లేకుండా స్నానం చేయకూడదు. అలాగే పడుకునేటప్పుడు కూడా బట్ట ధరించే పడుకోవాలి. అందరిలో ఉన్నప్పుడు అందరం బట్టలు ధరిస్తాం, అందుకని ఏకాంతంలో ఉన్నప్పుడు ధరించకూడదని కాదు, ఏకాంతంలో కూడా తప్పనిసరిగా వస్త్రం కట్టుకునే ఉండాలి. నదిలో స్నానం చేసేటప్పుడు నదీ తీరంలో ఉండే మట్టిని తీసుకొని శరీరాన్ని పట్టించి స్నానం చెయ్యాలి అని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఈ రోజుల్లో స్పాలలో మడ్ బాత్ అని చేయిస్తారు. అది ఈ మట్టితో చేయించే స్నానమే. అలాగే పుణ్య నదుల్లో స్నానం చేసేటప్పుడు సబ్బులు వాడకూడదు. ఎందుకు సబ్బులు వాడకూడదు అంటే నీరంతా కలుషితం అయిపోతుంది. ఆ నీళ్లలో అనేక జంతుజాలం ఉంటుంది, వాటికి ఇది ప్రమాదకరం కాబట్టి సబ్బులు వాడకూడదు.
రోజుకి ఎన్నిసార్లు స్నానం చేయాలి అని ఇంకో ప్రశ్న. అంటే అది వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళ ప్రాంతాన్ని బట్టి, ఉష్ణోగ్రతను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎండాకాలం రెండు మూడు సార్లు స్నానం చేసినా ఇంకా చెమటలు పడుతూనే ఉంటాయి. ఏసీలో ఉన్న వాళ్ళకు అంతగా చెమట పట్టదు కాబట్టి ఒకసారి స్నానం చేసినా సరిపోవచ్చు. కానీ రోజుకు ఒకసారి తప్పనిసరిగా స్నానం చేయాలి. సాయంత్రం కూడా అంటే రెండో పూట కూడా స్నానం చేయడం మంచిది. ఉదయం తప్పనిసరిగా స్నానం చేసి తీరాలి. ఏ సమయంలో స్నానం చేయాలి అని ఇంకొక ప్రశ్న. అంటే పొద్దున్నే నాలుగున్నర ఐదు మధ్య స్నానం చేస్తే అది ఉత్తమమైన స్నానం. అప్పుడు స్నానం చేస్తే మనం సూర్యోదయానికల్లా మన పనులు పూర్తి చేసుకొని సిద్ధమవుతాం. అలా కాకుండా ఈ రోజుల్లో ఈ సూత్రం చెప్పలేము. ఎందుకంటే అర్ధరాత్రి దాకా, డేట్ మారిపోయేదాకా కూడా ఇంకా ఆ ఫోన్లలోనూ కంప్యూటర్లోనూ పనులు చేస్తూ పడుకుంటారు కాబట్టి ఆలస్యంగా పడుకుంటారు, ఆలస్యంగా లేస్తారు. వెనకటి రోజుల్లో గుట్లో దీపం నోట్లో ముద్ద అని తొందరగా పడుకొని పొద్దున్నే లేచేవాళ్ళు తెల్లవారుజామున. ఇప్పుడు అది అసలు సాధ్యం కాదు. ఇంగ్లీష్లో కూడా అంటారు early to bed early to rise అని. ఇప్పుడు ఎర్లీ అంటేనే పన్నెండు ఒంటి గంట కాబట్టి పొద్దున్నే లేవడం కష్టం. కనీసం ఆరు ఏడు లోపలైనా స్నానం చేయడం మంచిది. దాన్ని మధ్యమంగా చెప్పవచ్చు. ఇక సమయంతో పని లేకుండా ఎప్పుడో లేచి ఎప్పుడో స్నానం చేస్తే దాన్ని ఆధమం అంటాం. పొద్దున్నే స్నానం చేస్తే తొమ్మిది లోపల వంట చేసి నివేదన చేసేస్తే బాగుంటుంది. ఆరాధన వంట పూర్తయ్యేదాకా శుభ్రమైన వస్త్రం, స్నానం చేసి కట్టుకున్న వస్త్రం ఉంటుంది కాబట్టి మిగిలిన మురికి బట్టల్ని కానీ నిన్న కట్టి విడిచిన బట్టల్ని, పక్క బట్టల్ని ముట్టుకోకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే వాటిలో కొంత సూక్ష్మక్రిములు మురిక ఉండొచ్చు. అది బట్ట కంటితే మనం వంట చేస్తున్నాం కాబట్టి చేసే వంట కూడా అది ప్రభావితం చేస్తుంది, కంటామినేట్ అవుతుంది అని పెద్దలు దాన్ని ఆచారం అని పెట్టారు, మిగిలిన బట్టలు ముట్టుకోకూడదు అని. అలాగే ఉతికిన బట్టల్ని వీలైనంత వరకు పక్క బట్టల మీద పెట్టకుండా, పక్క బట్టలతో కలపకుండా ఉంటే, పక్క బట్టలు రోజు ఉతికేవి కాదు కాబట్టి దాంట్లో ఎట్లాగో కొంత మురికో సూక్ష్మక్రిములో ఉండి ఉంట ఉంటాయి. కట్టుకునే బట్టలు రోజు ఉతుక్కుంటాం కాబట్టి అవి వాటిలో కలవకుండా ఉంటే మన ఆరోగ్యానికి మంచిది. ఇలా రోజు పొద్దున్నే స్నానం చేయడం, వీలైతే రెండుసార్లు స్నానం చేయడం, స్నానం చేశాక ఉతికిన వస్త్రాలనే కట్టుకోవడం, భోజనం పూర్తయిన దాకా ఇతర వస్త్రాలను ముట్టుకోకుండా ఉండడం, భోజనం పూర్తయిన దాకా ఇతర వస్త్రాలను ముట్టుకోకుండా ఉండడం, ఇలాంటి సూత్రాలు పాటించడం వల్ల అటు ఆచారం ఇటు ఆరోగ్యం రెండూ కూడా బాగుంటాయి. రెండింటిని పాటించిన వాళ్ళం అవుతాము. దానివల్ల మన ఆరోగ్యం కూడా అభివృద్ధి చెందుతుంది. శారీరక ఆరోగ్యం బాగుంటే మానసిక ఆరోగ్యం బాగుంటుంది. అందుకని అలా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.